కడప జిల్లా బద్వేల్ అమరవీరుల త్యాగం మరవలేనిది. దేశ రక్షణకు అమరవీరులు అందించిన త్యాగం మరవలేనిదని విశ్రాంతి సైనికోద్యోగుల సంఘం అధ్యక్షుడు కోనేటి రామకృష్ణయ్య, ఉపాధ్యక్షుడు మూర్తి పెంచలయ్య, రాష్ట్రపతి అవార్డు గ్రహీత గానుగపెంట హనుమంతరావు పేర్కొన్నారు. విజయ్ దివాస్ను పురస్కరించుకొని స్థానిక పోరుమామిళ్ల రోడ్డులోని అమరవీరుల స్తూపం వద్ద మాజీ సైనిక ఉద్యోగులు సంఘం, రాచపూడి నాగభూషణం డిగ్రీ అండ్ పీజీ కళాశాల ఎన్సీసీ విద్యార్థుల ఆధ్వర్యంలో అమరవీరులకు నివాళులర్పించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో భారతదేశం విజయం సాధించడంతో పాటు డిసెంబర్ పదహారున పాకిస్తాన్ సైన్యం భారతదేశానికి లొంగిపోయిందని, ఆ తేదీని భారత ప్రభుత్వం విజయ్ దివాస్గా ప్రకటించి ప్రతి ఏటా అమరవీరులను స్మరించుకోవడం జరుగుతోందన్నారు. దేశ సరిహద్దుల్లో ఎంతో మంది సైనికులు ప్రాణాలను పణంగా పెట్టి విధులు నిర్వహించడంతోనే మనమంతా స్వేచ్ఛగా జీవిస్తున్నామని అన్నారు. అటువంటి మహనీయుల స్ఫూర్తితో విద్యార్థులు, యువత ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవాలని, సమాజానికి ఆదర్శంగా నిలవాలన్నారు. కార్యక్రమంలో మాజీ సైనిక సభ్యులు శ్రీనివాసులు, మద్దిలేటి కృష్ణపర్, రామిరెడ్డి, మనోజ్, కళాశాల విద్యార్థులు, మహనీయుల ఆశయాల సాధన సమితి గురుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి పో, అందరు వెనకాల పోయి తీసుకో, మేము
జై జై జై.
మాజీ సైనికులారా, మీ అందరికీ కూడా విజయ్ దివస్ శుభాకాంక్షలు అందజేస్తూ, మాజీ సైనికులంటే దేశాన్ని కాపాడేటువంటి వాళ్ళు, ప్రస్తుత సైనికులు, మాజీ సైనికులు ఎక్కడున్నా కూడా వాళ్ళని గౌరవించాలి, వాళ్ళ సమస్యలను పరిష్కరించాలి, ప్రభుత్వాలు కూడా వాళ్ళ మీద గౌరవం చూపించాలి. మాజీ సైనికులు లేదే దేశం లేదు, రైతన్న లేదే మనకు అన్నం లేదు. రైతులను తర్వాత సైనికులను మనము కాపాడుకోవాలి. తర్వాత ఈ సందర్భంగా ఈ బద్వేలు పట్టణంలో ఈ స్తూపాన్ని, ఏమంటారు దీన్ని, స్తూపాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ, వీళ్లు బద్వేలుకే ఒక మకుటాయమానం. అందువల్ల ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని జరగాలని, దేశ సైనికులు రక్షణగా ఉండాలని, ప్రభుత్వం వాళ్ళకి ఎల్లవేళలా రక్షణ కల్పించాలని, వాళ్ళ జోలికి రాజకీయ నాయకులు గాని వాళ్ళ ఆస్తులను గాని వాళ్ళ హక్కులను గాని హరిస్తే మాత్రం మేము సహించమని తెలియజేస్తూ ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పదహైదు విజయ్ దివస్ శుభాకాంక్ష డిసెంబర్ విజయ్ దివస్ శుభాకాంక్షలు అందరికీ కూడా. మరి సైనికులు ఎన్నో త్యాగాలను చేస్తే ఈనాడు మనం కంటి మీద హాయిగా నిద్రపోతున్నాం. వాళ్ళు దేశ రక్షణ వ్యవస్థలో అతి కీలకమైనటువంటి పాత్రను పోషిస్తున్నారు. అటువంటి సైనికుల యొక్క విజయ దివ దివస్ను ఈరోజు మనం అత్యంత ఘనంగా జరుపుకుంటున్నాం. నిజంగా అందరూ కూడా భాగస్వామ్యం కావాలి. ఎందుకంటే ఒక అభిమాన హీరో సినిమా రిలీజ్ అయితే అందరూ కూడా ఎలా సంబరాలు చేసుకుంటారో నిజమైనటువంటి హీరోలు వీళ్ళు. ఎందుకంటే దేశాన్ని రక్షించేటువంటి వాడు సైనికుడు నిజమైనటువంటి హీరో. అటువంటి సైనికుల యొక్క మరి విజయ్ దివస్ను మనం అందరం కూడా భాగస్వామ్యం ఒక పర్వదినంగా, ఒక పవిత్ర దినంగా చేసుకోవాలి. ఎందుకంటే యువత ముఖ్యంగా కూడా దేశభక్తిని పెంపొందించుకోవాలి. మా బాల్యంలో మేము చదువుకునే వాళ్ళం. గురజాడ గురజాడ వారి సూక్తిని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా అన్నాడు ఆయన. కాబట్టి దేశాన్ని ప్రేమించాలి. అటువంటి దేశాన్ని ప్రేమించేటువంటి నిజమైనటువంటి హీరోలు మన యొక్క సైనికులు. అటువంటి సైనికుల యొక్క ఆత్మ త్యాగం నిజంగా మరువలేనిది, చరిత్రలో కూడా సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటిది. అటువంటి వారి యొక్క త్యాగాల స్ఫూర్తితో మనమందరం కూడా ఈనాడు స్వేచ్ఛా వాయువులను పీలుస్తూ మనందరం కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాం. కాబట్టి వారి యొక్క సేవ విలువ కట్టలేనిది, వారి యొక్క త్యాగం నిజంగా నిరుపమానమైనటువంటి. అటువంటి సైనికుల యొక్క డిసెంబర్ పదహారో తేదీన విజయ్ దివస్ను మనం అందరము కూడా భాగస్వాములై పెద్ద ఎత్తున జరుపుకోవాల్సినటువంటి పండుగ ఇది. కాబట్టి అందరూ కూడా దేశభక్తిని ఊరికే ఏదో సెల్లుల్లో లేకపోతే మెసేజ్ల రూపంలో ఆ యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకోవడం కాదు, అందరూ కూడా ప్రతి ఒక్కరూ మమేకమై మరి నిలువెల్లా స్పందిస్తూ
విజయ్ దివస్ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ దేశానికి ప్రాణాలర్పించి ధైర్యసాహసాలు ప్రదర్శించి త్యాగాన్ని ప్రదర్శించినటువంటి అమరవీరులందరికీ కూడా శిరస్సు వంచి వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. వారి ఆత్మశాంతికి ప్రార్థిస్తున్నాను. నిజంగా మన దేశంలో మనకు అన్నం పెట్టే రైతులను, దేశాన్ని కాపాడేటువంటి సైనికులను మరచిపోతే ఏ జాతి కూడా క్షమించదు. అటువంటి భారతదేశంలో పుట్టడమే ఒక అదృష్టం మనం. అటువంటి భారతదేశంలో నివసిస్తూ మరి డెబ్బై ఒకటిలో జరిగినటువంటి బంగ్లాదేశ్ విముక్తి యుద్ధంలో మన వాళ్ళు కొంత కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయినారు, దాదాపు ఎనిమిది వేల మంది. అందుకు గుర్తుగా ఆ రోజు మనం గెలిచాం కాబట్టి ఆ విజయానికి గుర్తుగా, ఆ విజయానికి సంకేతంగా ఈరోజు విజయ్ దివస్ జరుపుకుంటున్నాం.
వెనక నుంచి వస్తాయి.
మరి సైనికులకు ఎన్నో అవకాశాలు ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. కానీ కొంతమంది అరాచక శక్తులు దుష్ట రాజకీయాలతో సైనికుల యొక్క సైనికులకు కల్పించిన స్థలాలను కానీ, సైనికులు కల్పించిన నివేశన స్థలాలను కానీ, భూములను కానీ, సౌకర్యాలను కానీ హరించేటువంటి కిరాతకులు తయారైనారు. అటువంటి వాళ్ళందరినీ తరిమి కొట్టవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా మరి లాలం కృష్ణారావు అంటాడు, అయ్యా పెళ్లిళ్లకు పూలను వేస్తారు, ఆర్భాటాలు చేస్తారు, తరువాత అనేక వేడుకలలో పూలను ఉపయోగిస్తారు. అది మాకు ఇష్టం లేదు. మా పూల దండలను, మా పూలలను ఈ దేశం కోసం ప్రాణాలర్పించిన సైనికుల యొక్క సమాధుల మీద పెట్టండి, మాకు తృప్తి, మాకు ఆత్మశాంతి కలుగుతుందని పూలు కూడా పోషిస్తాయి. అటువంటి ప్రాధాన్యత ఉన్నటువంటి సైనికుల రుణం మనం తీర్చుకోలేము. ఈ స్థాయిలో ఈ దేశంలో ఇంత మాత్రం మనం ఉన్నామంటే జాతి, ఆ సైనిక జాతి.
మనకు విజయాన్ని చేకూర్చిన రోజుగా దీన్ని ఈ ఆ రోజును విజయ్ దివస్ గా కేటాయించబడినది. స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి నేతృత్వంలో అప్పటి తూర్పు బంగ్లాదేశ్ గా ఉన్నటువంటి ఇప్పుడు తూర్పు పాకిస్తాన్ గా ఉన్నటువంటి ఇప్పుడు బంగ్లాదేశ్ మనము సహాయార్థం పోయి మన మన అవసరానికి కాకుండా కొని తెచ్చుకున్న యుద్ధం ఇది. డెబ్బై పాకిస్తాన్తో మనం యుద్ధం చేయాల్సి వచ్చింది సహాయార్థం కోసమై. అప్పట్లో ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఎముకలు కొరికే చలిలో డిసెంబర్ పదహారు అంటే మైనస్ డిగ్రీ టెంపరేచర్ లో ఉంటుంది. అటువంటి చలిలో యుద్ధం చేసి కొంతమంది మన మన సైనికులు ప్రాణాలు అర్పించినారు. దానికి గుర్తుగా డిసెంబర్ పదహారును విజయ్ అమర్ జవాన్ డే విజయ్ దివస్ గా కేటాయించబడినది. దీనికి మన అందరము ప్రతి సంవత్సరము జ్ఞాపకార్థముగా స్మరించుకొని ఈ ఫంక్షన్ చేయవలసి వస్తుంది. దీనికి వచ్చిన మన మాజీ సైనికులకు, ఎన్సిసి స్టాఫ్, ఎన్సిసి విద్యార్థులకు, పాత్రికేయులకు, వీళ్ళందరికీ పాదాభివందనములు చేస్తూ నమస్కారం.